నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం పదో తరగతిలోని పదో పాఠం ప్రపంచీకరణ ఈ లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ప్రతి విషయాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే ప్రత్యేకంగా పాయింట్స్ అన్నీ కూడా లైన్ టు లైన్ టచ్ చేసి ఈ యొక్క వీడియోలు రూపొందించడం జరుగుతుంది. మన వీడియోస్ అన్నీ కూడా ఇదే విధంగా పక్కా ప్రణాళికతో రూపొందిస్తున్నాం. ఈ యొక్క వీడియోలో టెన్త్ క్లాస్కి సంబంధించి ప్రపంచీకరణ ఈ యొక్క టాపిక్ని తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఈ పాయింట్ సంబంధించి నూతన ఆర్థిక సంస్కరణలు అనే అకాడమీ లెవెల్లో ఉన్న ఈ ప్రపంచీకరణకు సంబంధించిన అంశాలని కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి పాయింట్ కూడా dsc ని దృష్టిలో పెట్టుకుని తయారు చేస్తున్నాం కనుక ఈ యొక్క వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc YouTube ఛానల్. లెసన్లు చూసినట్లయితే ప్రపంచీకరణ, ఇందులో ముఖ్యాంశాలు. ఈ ప్రపంచీకరణకు సంబంధించిన ముఖ్యాంశాలు ఆలోచించినట్లయితే ప్రపంచీకరణ అంటే ఏంటి అంటే దేశాలు వేగంగా అనుసంధానమయ్యే ప్రక్రియనే ప్రపంచీకరణ అంటాం. ప్రపంచీకరణ అంటే దేశాలు వేగంగా అనుసంధానమయ్యే ప్రక్రియ. ఈ ప్రపంచీకరణ దశలో ముఖ్యమైన అంశం ఏంటి అని ఆలోచిస్తే బహుళజాతి కంపెనీల నియంత్రణలో పెట్టుబడులు వాణిజ్యం ద్వారా మార్కెట్ల ఉత్పత్తి అనుసంధానింపబడడాన్ని ప్రపంచీకరణ దశలో ముఖ్యమైన అంశంగా పేర్కోవచ్చు. ప్రపంచీకరణ దశలో ముఖ్యమైన అంశం ఏంటి అంటే బహుళజాతి కంపెనీలు నియంత్రణలో పెట్టుబడులు వాణిజ్యం, పెట్టుబడులు వాణిజ్యం ద్వారా మార్కెట్లు ఉత్పత్తి అనుసంధానింపబడడాన్నే ప్రపంచీకరణ దశలో ముఖ్యమైన అంశంగా పేర్కోవడం జరుగుతుంది. అంతర్జాతీయ ఆర్థిక ప్రవాహాలు ఇవి మూడు రకాలు. అంతర్జాతీయ ఆర్థిక ప్రవాహాలు అనేవి మూడు రకాలు. వాటి గురించి చూస్తే ఈ ఆర్థిక ప్రవాహాలు వస్తు సేవల ప్రవాహం మొట్టమొదటిది. వస్తు సేవల ప్రవాహం, శ్రమ ప్రవాహం, పెట్టుబడి ప్రవాహం, ఈ మూడు కూడా అంతర్జాతీయ ఆర్థిక ప్రవాహాలు. ఇందులో శ్రమ ప్రవాహం అంటే ఏంటి అంటే ఉపాధి కోసం ప్రజలు వలస వెళ్ళడాన్ని శ్రమ ప్రవాహంగా చెప్పుకోవచ్చు. పెట్టుబడి ప్రవాహం, పెట్టుబడి ప్రవాహం అంటే ప్రయోజనాల కొరకు దూర ప్రాంతాలకు ఈ పెట్టుబడి అనేది ప్రవహిస్తూ ఉంటుంది. అంటే దూర ప్రాంతాలలో వారి స్వప్రయోజనం గురించి పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇది పెట్టుబడి ప్రవాహంగా పేర్కోవచ్చు. తర్వాత అరబ్ వసంతం. ఈ అరబ్ వసంతం అంటే ఏంటి అంటే నియంతలను తొలగించడానికి చోటు చేసుకున్న విప్లవాలు. నియంతలను తొలగించడానికి చోటు చేసుకున్న విప్లవాలనే అరబ్ వసంతంగా పేర్కోవడం జరిగింది. ఎవరు పేర్కొన్నారు అంటే ప్రసార మాధ్యమాలలో ఈ పేరుతో పేర్కొన్నారు. అరబ్ వసంతం అనే పేరుతో ప్రసార మాధ్యమాలలో నియంత్రణను తొలగించడానికి చోటు చేసుకున్న విప్లవాలనే అరబ్ వసంతం అని పేర్కోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అరబ్ వసంతం అనేది ఏ ప్రాంతాల్లో సంభవించినాయి అంటే పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా. ఈ ఉత్తరాఫ్రికాలో ఏ ప్రాంతాలు అంటే ఈజిప్టు, ట్యునీషియా, ఈ రెండు ప్రాంతాల్లో అరబ్ వసంతం అనేది సంభవించింది. తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో కార్మికుల వలస, పంతొమ్మిదవ శతాబ్దంలో కార్మికుల వలస దీని గురించి చూస్తే ప్రపంచీకరణ ప్రస్తుత దశ మొదలై ముప్పై నుంచి నలభై సంవత్సరాలు అయింది. ఈ ప్రపంచీకరణ యొక్క ప్రస్తుత దశ మొదలై ఎన్ని సంవత్సరాలు అయిందంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాలు. ప్రపంచంలో ఎంతమంది వలస వెళ్ళిన వారు ఉన్నారు అని అంచనా వేస్తే ఇంచుమించు పదిహేను కోట్ల మంది ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్ళినట్లు గుర్తించవచ్చు. ప్రపంచంలో వలస వెళ్ళిన వారు ఎంతమంది అంటే పదిహేను కోట్ల మంది. తర్వాత బహుళ జాతి సంస్థలు. ఈ బహుళ జాతి సంస్థల గురించి చూసినట్లయితే ఎంఎన్సి అంటాం, అంటే మల్టీ నేషనల్ కంపెనీస్. ఇవి ఎక్కువ దేశాలలో ఉత్పత్తిని చేపట్టి నియంత్రించే సంస్థలనే బహుళ జాతి సంస్థలు అంటారు. బహుళ జాతి సంస్థలు అంటే ఏంటి అంటే ఎక్కువ దేశాలలో ఉత్పత్తి చేపట్టి నియంత్రించే సంస్థలను బహుళ జాతి సంస్థలు అంటారు. తర్వాత కాల్ సెంటర్లు. ఈ బహుళ జాతి సంస్థలు అనేవి కాల్ సెంటర్ల ద్వారా సేవలు అందిస్తూ ఉంటాయి, సేవలను అందిస్తూ ఉంటాయి. అంతేకాకుండా తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయగల దేశం ఏది అంటే చైనా. ఖర్చు తక్కువ, ఉత్పత్తి పెద్ద మొత్తంలో ఉండే దేశం ఏది అంటే చైనా. ముఖ్యమైన కొన్ని కంపెనీల గురించి చూసినట్లయితే ఈ కంపెనీలు కార్గిల్ ఫుడ్స్ సంస్థ. ఈ కార్గిల్ ఫుడ్స్ అనేది అమెరికా సంస్థ. కార్గిల్ ఫుడ్స్ అనేది అమెరికా సంస్థ. ఈ అమెరికా సంస్థ కార్గిల్ ఫుడ్స్ అనే అమెరికా సంస్థ ఫారక్ ఫుడ్స్ అనే మన భారతదేశ సంస్థను కొనివేయడం జరిగింది. ఈ కార్గిల్ ఫుడ్స్ అనే అమెరికా సంస్థ ఫారక్ ఫుడ్స్ అనే మన సంస్థను కొనివేయడం జరిగింది. ఈ ఫారక్ ఫుడ్స్ సంబంధించి ఇది భారతీయ కంపెనీ. ఫారక్ ఫుడ్స్ అనేది భారతీయ కంపెనీ. దీనిని కార్గిల్ ఫుడ్స్, ఈ కార్గిల్ ఫుడ్స్ సంస్థ అనేది కొనేసింది. దీనికి ఈ ఫారక్ ఫుడ్స్కి మన దేశంలో నాలుగు నూనె శుద్ధి కర్మాగారాలు ఉన్నాయి. ఎన్ని నూనె శుద్ధి కర్మాగారాలు ఉన్నాయి ఫారక్ ఫుడ్స్ కంటే? నాలుగు నూనె శుద్ధి కర్మాగారాలు ఉన్నాయి. కొనుగోలు చేసిన తర్వాత వంట నూనెలలో అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఈ యొక్క ఫారక్ ఫుడ్స్ సంస్థ నెలకొంది. కార్గిల్ ఫుడ్స్ సంస్థ ఎప్పుడైతే ఈ ఫారక్ ఫుడ్స్ను కొన్నదో ఆ కొన్న తర్వాత వంట నూనెలలో అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఫారక్ ఫుడ్స్ నిలిచింది. తర్వాత మో ఫోర్డ్ ఫోర్డ్ మోటార్స్. ఈ ఫోర్డ్ మోటార్స్ గురించి చూసినట్లయితే ఈ ఫోర్డ్ మోటార్స్ సంబంధించి ఇది అమెరికా కంపెనీ. ఫోర్డ్ అనేది ఈ ఫోర్డ్ మోటార్స్ అనేది అమెరికా కంపెనీ. ఇది ఇరవై ఆరు దేశాలలో అతిపెద్ద కార్ల కంపెనీ. ఫోర్డ్ మోటార్స్ అనేది అమెరికా కంపెనీ. ఇది దాని యొక్క బ్రాంచ్లను ఇరవై ఆరు దేశాలలో నెలకొల్పింది. ఇది అతిపెద్ద కార్ల ఉత్పత్తిదారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పదిహేడు వందల కోట్ల పెట్టుబడితో చెన్నై దగ్గర ఈ ఫోర్డ్ మోటార్స్ అనే కర్మాగారాన్ని బ్రాంచ్ని ఓపెన్ చేశారు. ఎక్కడ? చెన్నై దగ్గర. ఎప్పుడు? పంతొమ్మిది తొంభై ఐదులో. పెట్టుబడి ఎంత అంటే పదిహేడు వందల కోట్ల పెట్టుబడితో చెన్నై దగ్గర నెలకొల్పడం జరిగింది. ఫోర్డ్ మోటార్స్ అనేది మహీంద్రా అండ్ మహీంద్రాతో కలిసి చెన్నైలో ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహీంద్రా అండ్ మహీంద్రా భారత కంపెనీ భారత కంపెనీ. ఈ మహీంద్రా అండ్ మహీంద్రా మన దేశంలో జీపులు, లారీలు ఉత్పత్తి చేస్తుంది. జీపుల్ని, లారీల్ని ఉత్పత్తి చేస్తుంది. తర్వాత విదేశీ పెట్టుబడులు. ఈ విదేశీ పెట్టుబడులు చూసినట్లయితే భూమి, భవనాలు, యంత్రాలు, ఇతర పరికరాలు వాటి కోసం బహుళజాతి సంస్థలు ఖర్చు పెట్టే మొత్తాన్నే విదేశీ పెట్టుబడులు అంటారు. విదేశీ పెట్టుబడులు అంటే ఏంటి అంటే భూమి, భవనాలు, యంత్రాలు, ఇతర పరికరాలు వాటి కోసం బహుళజాతి కంపెనీలు ఖర్చు పెట్టే మొత్తాన్ని విదేశీ పెట్టుబడులు అంటారు. నెక్స్ట్ జాయింట్ వెంచర్లు. జాయింట్ వెంచర్లు అంటే బహుళజాతి కంపెనీలు ఆయా దేశాల స్థానిక కంపెనీలతో కలిసి ఉత్పత్తిని చేపట్టే విధానాన్నే జాయింట్ వెంచర్లు అంటారు. జాయింట్ వెంచర్లు అంటే ఏంటి అంటే బహుళజాతి కంపెనీలు ఆయా దేశాల స్థానిక కంపెనీలతో కలిసి ఆయా దేశాల స్థానిక కంపెనీలతో కలిసి ఉత్పత్తిని చేపట్టే విధానాన్నే జాయింట్ వెంచర్లు అంటారు. విదేశీ వాణిజ్యం. ఈ విదేశీ వాణిజ్యం గురించి చూసినట్లయితే ఉత్పత్తిదారులకు దేశీయ మార్కెట్లకు మించిన అవకాశాలను కల్పిస్తుంది. విదేశీ వాణిజ్యం అనేది ఉత్పత్తిదారులకు దేశీయ మార్కెట్లకు మించిన అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది.